గాయ్స్, ఈ రోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? నువ్వుపప్పుతో ఉండలు చేద్దాం. నువ్వుపప్పు ఉండలు అంటారు కదా అవి. దానికోసం ముందుగా ఒక గ్లాస్ నువ్వులు తీసుకొని ఇలా వేపుకోండి. చిన్నది కలర్ చేంజ్ అవుతుందో తెలుస్తుంది. ఉప్పు వేయించుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా శనగపలుకులు కూడా కొంచెం తీసుకొని వేపుకోవాలి. శనగపలుకులు కూడా కలర్ షేడ్ అయ్యే వరకు వేపాలి. ఇలా కలర్ షేడ్ అయ్యే వరకు వేపుకోవాలి. నువ్వుపప్పు కూడా చిన్న కలర్ షేడ్ వచ్చింది చూసారా? ఇలా వేపుకుంటే సరిపోతుంది. బెల్లం తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మరుగుతూ ఉంటుంది. ఈ లోపు శనగపలుకుకి పొట్టు తీసేయాలి. ఇలా వాటర్లో వేస్తే
ఇక ఇలాగే ఉండవాలి చిన్నగా ఇలా ఉండవాలి.
ఇలా ఉండైతే పాకం ఓకే. ఇప్పుడు రెడీ అనమాట. అందులో ముందుగా పల్లీలు వేసుకోవాలి.
యాలక్కాయలు.
టేస్ట్ కోసం ఇలాచి
పలుకులు పప్పు వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక్కొక్క దగ్గర కలకుండా ఉండిపోద్ది కదా, అందుకే బాగా తిప్పాలి అంతా కలిసేలాగా.
ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పాకం దగ్గర పడేటప్పుడు చేసి చిన్న నెయ్యి యాడ్ చేసుకోండి. అంతే, మన టేస్టీ నువ్వు ఉండలు రెడీ. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఉండలు కింద చుట్టేసుకుంటే ఫినిష్. కొంచెం చల్లారింది కదండి, ఇలా ఉండలు చుట్టుకోవాలి రౌండ్గా. చిన్న చిన్న ఉండలు మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. మేమైతే పిల్లలు తింటారు కాబట్టి చిన్న సైజులో చేసుకుంటున్నాము. చేసేటప్పుడు కాలుతుంది కొంచెం, కాబట్టి చేతికి ఆయిల్ పెట్టుకుంటే అంటుకోకుండా ఉంటుంది. టేస్టీ టేస్టీ నువ్వు ఉండలు.